నమస్తే అండి. మూన్ షైన్ పిక్చర్స్ బ్యానర్ పైన నిర్మితమవుతున్న ఈ సినిమా ప్రజెంట్గా మారేడుమిల్లికి వచ్చిందండి. మారేడుమిల్లిలో షూటింగ్ అండి. ఫస్ట్ రోజు షూటింగ్ ఇది. పుష్ప లొకేషన్లో జరిగిన షూటింగ్ అండి. దానికి సంబంధించిన వీడియో అండి. ఇక్కడ పుష్ప తర్వాత చాలా షూటింగ్ చేశారు, తమ్ముడు షూటింగ్ చేశారు, చాలా చాలా సినిమాలు చేశారు ఇక్కడ. దానికి సంబంధించిన షూటింగ్ అండి. దగ్గర దగ్గర ఇక్కడ మారేడుమిల్లిలో ఈ షూటింగ్ 24 రోజులు ఉంటుందండి. దానికి సంబంధించిన వీడియో అండి ఇది. బెల్లంకొండ శ్రీనివాస్ గారి అబ్బాయి శ్రీనివాస్ హీరోగా, వాళ్ళ అబ్బాయి కాదు, నాన్నగారి పేరు చెప్పకుండా అబ్బాయి అన్నాను. శ్రీనివాస్ గారు అండి ఇందులో హీరో గారు. దానికి సంబంధించిన షూటింగ్ విశేషాలండి ఇవి. మీకు చూపించే ప్రయత్నం. ఇక్కడ ఈ అడవి, ఈ పచ్చికలు, మారేడుమిల్లి అంటే ఆల్మోస్ట్ చాలా వీడియోలు ఉండి ఉంటాయి, చెప్పక్కర్లేదు, మీకు చాలా వీడియోలు చూసింటారు. సో ఈ షూటింగ్ సంబంధించిన వీడియోస్ అండి ఇవి. మీరు ఎంతమంది మారేడుమిల్లి చూశారు, ఫారెస్ట్ చూశారు, ఎంతమంది మీరు లైవ్లో ఈ ఫారెస్ట్ చూసి ఎంజాయ్ చేశారు? కుదిరితే మీరు కామెంట్లో పెట్టండి. ఇక్కడ సిగ్నల్, మెయిన్ సిగ్నల్ ప్రాబ్లం, network ఉండదండి ఇక్కడ. సో వీడియోస్ అప్లోడ్ అయ్యేటప్పుడు వన్ బై వన్ ఒకేసారి వచ్చేస్తాయండి. ఇక్కడ ఏ రోజుకు ఆ రోజు వీడియోలు చేసి పంపించడానికి నాకు నెట్వర్క్ ప్రాబ్లం అయ్యి చేయలేకపోయాను. సో నెట్వర్క్ యొక్క ఏరియాకు వచ్చిన తర్వాత చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడ చూశారండి, ఇలాగా చుట్టూ పెద్ద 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 ఫారెస్ట్ అండి. బట్ ఇక్కడ పెద్ద పులులు కానీ, సింహాలు కానీ, జింకలు కానీ, అట్లీస్ట్ లేళ్ళు కానీ అసలు ఏవి ఇక్కడ ఒక్కటి కనిపించదండి. ఏ ఒక్కటి కనిపించట్లేదు. కానీ ఒక తేలు మాత్రం కనపడిందండి. ఈ మారేడుమిల్లి చేరుకోవడానికి రాజమండ్రి నుంచి వస్తారు కొంతమంది, భద్రాచలం వైపు నుంచి వస్తారు. భద్రాచలం నుంచి వచ్చేవాళ్ళు భద్రాచలంలో రాములవారి దర్శనం కూడా చేసుకునే వచ్చేవాళ్ళు ఉంటారు. కొంతమంది వెళ్తూ వెళ్తూ ఇక్కడ ఈ మారేడుమిల్లి, రంపచోడవరం, ఈ వాటర్ ఫాల్స్ ఇవన్నీ చూసుకొని, షూటింగ్ లొకేషన్స్ ఇవన్నీ చూసుకొని వెళ్తూ వెళ్తూ కొంతమంది భద్రాచలం రాముల వారిని దర్శనం చేసుకుని వెళ్ళే వాళ్ళు ఉంటారు. వాళ్ళ కన్వీనియంట్ని బట్టి వాళ్ళు వెళ్తూ ఉంటారండి. సో ఇక్కడ ఈ లొకేషన్లో షూట్ జరిగిందండి. చెక్ పోస్ట్లో సీన్ అండి, ఫారెస్ట్ చెక్ పోస్ట్, ఫారెస్ట్కి సంబంధించిన సీన్ ఇక్కడ.
లేకపోతే బాగుండు. నేను చెప్తున్నా, నువ్వు ఆలోపు ఇవన్నీ సెట్ చేసి పెట్టుకో. మంత్ర
ఫారెస్ట్
ఆల్రెడీ నువ్వు ఓన్లీ టీ షర్ట్ ఉండాలి.
చెక్ పోస్ట్కు సంబంధించి
నువ్వు ఆ డైలాగ్ పెట్టేది ఉంటే పెట్టాలి, లేకపోతే తీసేయాలి అంతే.
ఈ వీడియో చూసిన తర్వాత మీకు అసలు ఇందులో వాయిస్ ఓవర్ గురించి కానీ, వీడియో క్వాలిటీ గురించి కానివ్వండి, ఏదైనా మీకు తోచిన అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేస్తే కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, ఛానల్ డెవలప్మెంట్గా ఉంటుంది. సో ఒట్టిగా చూడకుండా మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇదండి చెక్ పోస్ట్ రిలేటెడ్ అనమాట. ఇదంతా ఫారెస్ట్ చెక్ పోస్ట్ సంబంధించి. ఆ పక్కనే కల్వర్ట్ ఉంది కదండి, ఆ పక్క నుంచి నీళ్లు ఇలా వెళ్తూ ఉంటాయి. కానీ నీళ్లు చాలా స్పష్టంగా, తెల్లగా, నీట్గా బాగుంటాయండి. కాకపోతే చలికాలంలో ఉన్నాం కాబట్టి మీరు నిట్ట మధ్యాహ్నం టైంలో కూడా నీళ్లు చల్లగా ఉంటున్నాయి. స్నానం చేయాలనుకుంటే కూడా చాలా కష్టంగా ఉంటుంది, అంత చల్లగా ఉన్నాయి నీళ్లు. కానీ నీళ్లు ఎక్కడ చూసినా కూడా చిన్న చిన్న కాలువలు, పెద్ద పెద్ద కాలువలు, పిల్ల కాలువలు, అక్కడక్కడ నీటి చెలమలు, చాలా బాగుంటుందండి లొకేషను. ఓకే అండి, మీలో ఎంతమంది మారేడుమిల్లి చూశారు? ఈ వీడియో చూసిన తర్వాత కామెంట్ పెడతారని ఆశిస్తున్నాను. దయచేసి కామెంట్లు మీకు ఎలాంటి వీడియోలు కావాలి, ఏంటి మీ అభిప్రాయం ఏంటి అనేది చెప్తే దాన్ని బట్టి దానికి తగ్గట్టు వీడియోలు చేయడానికి పాసిబిలిటీ ఉంటుందండి. Thank you అండి, thank you very much. ఇంతకుముందు నా వీడియోలు ఏవైనా చూశారా? చూస్తే ఆ వీడియోలు ఎలా అనిపించాయి, వాటి గురించి కూడా ఒకసారి కామెంట్ చేస్తే చాలా బాగుంటుందండి. ఓకే అండి, ఈ వీడియోతో ఇక్కడితో ఆపుతున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. ఇది ఫస్ట్ రోజు, first location. Next day location 3 days అక్కడే. ఆ లొకేషన్ విశేషాలు, ఆ లొకేషన్కి సంబంధించిన వీడియో కూడా మరలా పెట్టే ప్రయత్నం చేస్తాను. ఓకే అండి, నేను మీ Madala film traveller. Subscribe.